anuradha paudwal ఒక భారతీయ నేపథ్య గాయని. ఈమెకు గౌరవ డి.లిట్ పట్టా లభించింది. లతా మంగేష్కర్ తర్వాత ఈ గౌరవాన్ని పొందిన రెండవ సినిమా నేపథ్య గాయని ఈమె. భారత ప్రభుత్వం ఈమెకు 2017లో పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించింది. ఈమెకు 4 పర్యాయాలు ఉత్తమ గాయనిగా ఫిలింఫేర్ పురస్కారం, 1989లో జాతీయ ఉత్తమ నేపథ్య గాయనిగా పురస్కారం దక్కింది. ఈమె దాదాపు 9000 హిందీ పాటలు, మరికొన్ని ఇతర భాషల పాటలు పాడింది. ఈమె భక్తి సంగీత గాయనిగా పాపులర్ అయింది. ఈమె హిందీ భాషలో అనేక భజనలు పాడింది. ఈమె టీ సిరీస్ ద్వారా అనేక ఆల్బంలను విడుదల చేసింది. ఈమె హిందీ భాషతో పాటుగా కన్నడ, రాజస్థానీ, పహారీ, మరాఠీ, బెంగాలీ, సంస్కృతం, గుజరాతీ, తమిళం, తెలుగు, ఒరియా, అస్సామీస్, పంజాబీ, భోజ్పూరి, మైథిలి, నేపాలీ మొదలైన అనేక భాషల్లో గీతాలాపన చేసింది. ఈమె అల్కా నాదకర్ణి అనే పేరుతో కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాకు చెందిన కర్వార్ అనే గ్రామంలో ఒక కొంకణి కుటుంబంలో అక్టోబర్ 27, 1952న జన్మించింది.